Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను ముందుకు మంచి వీడియో అయితే తీసుకొచ్చేసానండి. ఇది నమ్మకం అనుకుంటారో మూఢనమ్మకం అనుకుంటారో మీ ఇష్టం, కానీ మాకు రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అనమాట. సో అందుకే ఇది వీడియో తీసి పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాము. చూస్తున్నారు కదా, ఇదైతే మా ఊళ్ళోని నాగేంద్ర స్వామి గుడి అండి. మా ఊరు వచ్చేసి తెనాలి దగ్గర గోవాడ, గుంటూరు డిస్టిక్. ఇప్పుడైతే బాపట్ల డిస్టిక్ కిందకు వచ్చేసింది. సో ఇక్కడైతే ఇవి చూసారా, ఇవైతే ముడుపులు ఉయ్యాలండి. పిల్లలు లేని వాళ్ళు, ఏదైతే అనుకుని జరగని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొక్కుకుని అట్లా ముడుపులు అయితే కడతారనమాట. చూసారు కదా ఎట్లా కట్టారు ముడుపులు. అవన్నీ పుట్టలు వాటికి అవి ఏర్పడినాయండి. అవి ఎవరు పుట్టలో పెట్టినవి కాదు, అట్లా హోల్స్ వాటి అంతటా అవే వచ్చినాయి అనమాట. ఇదైతే రాగి చెట్టు వేప చెట్టు రెండు కలిసి వచ్చినాయి. దీనికైతే మొక్కుకుని దారాలు కట్టారు, చూసారు కదా. అలాగే మనం మొక్కుకుని మనకు జరిగినవి ఏమైనా ఉంటే మేము ఇట్లా ఇస్తాము, నాగపడగలు ఇస్తాము అనుకున్న వాళ్ళు కూడా నాగపడగలు అయితే ఇస్తారనమాట. చూసారు కదా, వీటిలో చాలా వరకు అట్లా ఇచ్చినవే ఉంటాయండి. ఈ గుడి అయితే స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ప్రత్యేకించి ఎవరు కావాలనేది వీటిని పెట్టేసి ఏ డబ్బుల కోసం అట్లా అయితే చేసింది కూడా కాదు. గుడికి వెళ్ళి టికెట్లు తీసుకోవాలి, అవి చేయాలి ఇవి చేయాలని కూడా ఏమి ఉండదండి. వెళ్ళడం డైరెక్ట్ మన మనస్ఫూర్తిగా మొక్కుకుంటారనమాట. మాకు ఇది జరిగితే ఇట్లా ఇస్తాము, లేకపోతే మాకు ఇది జరిగితే ఇట్లా మేము పొంగల్ చేసుకొస్తామని అనుకుంటారు. మేమైతే నాగుల చవితికి అయితే గుడికి అయితే వెళ్ళడానికి కుదరలేదనమాట. సో అందుకని చెప్పేసేసి మేమైతే అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆగిపోయాము. చూసారా బిల్వపత్రాలు, బావి చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడైతే ఈ బావిలో వాటర్ తాగేవాళ్ళండి. నాగుల చవితికి అయితే ప్రభాయి కట్టుకుని వచ్చేవాళ్ళము. ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఒడ్డున రోడ్డు పక్కనే ఉంటుంది, చాలా బాగుండిద్ది. కరెక్ట్గా ఆపోజిట్లో ఎదురుగా శివాలయం ఉంటుంది, దాని ఎదురుగా నాగేంద్ర స్వామి గుడి ఉంటుందండి. శివరాత్రి జరిగిద్ది, చాలా బాగా జరిగిద్ది. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. గోవాడ తిరణాలంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడైతే గుళ్ళో లోపల చూపిస్తాను రండి. ఇక్కడైతే నంది చూసారు కదా, శివునికి ఎదురుగా నంది ఉండాలంటారు కదా ఇప్పుడు, అదిగండి లోపల స్వయంభుగా వెలిసినవండి. లోపల పుట్టలు కూడా ఎవరూ ఏర్పాటు చేసినవి కాదు, వాటంతట అవే ఏర్పడినాయి అనమాట. గుడ్లు ప్రతి ఆదివారం అని అట్లా వెళ్తారు, వెళ్ళి వాళ్ళ మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారండి. ప్రతి పని కట్టుకున్న ఆదివారం మాత్రమే వెళ్తారు. ఈ రోజుల్లో కూడా వెళ్తారు కానీ ఆదివారమే పుట్ట దగ్గరికి ఎక్కువ వెళ్తారు. ఎందుకనేది నాకు కూడా తెలియదు, కానీ సండే మాత్రమే వెళ్తారు. చూస్తారు కదా, స్వామికి ఇటువైపు అటువైపు కూడా రెండు పక్కల పుట్టలు అయితే ఉన్నాయన్నమాట. మేమైతే వెళ్ళి వెళ్ళేప్పుడే పొంగల్ చేసుకెళ్ళామన్నమాట. సో పొంగల్ చేసుకెళ్ళి నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు కొట్టేసాము. తీసుకెళ్ళిన ప్రసాదం అయితే నలుగురికి కొంచెం కొంచెం పెట్టామన్నమాట. చూసారు కదా శివలింగం ఎలా ఉందో.
పూలదండలు అవన్నీ వేసేసి ఇక్కడైతే మేమైతే నైవేద్యం అంతా అయిపోయిందనమాట. ప్రసాదం కూడా పనిచేసి కూర్చున్నాము. మా చెల్లి, మా బుడ్డోడు చూడండి ఎలా ఉన్నాడు. వాడి స్టైల్ మాత్రం తక్కువ కాదు, కాలు మీద కాలేసి కూర్చుంటాడు. రెండు బిస్కెట్లు ఉన్నాయంట. ఇక్కడైతే ప్రసాదం అయితే తింటున్నారు మా పిల్లలు. మా చిన్న చెల్లి కూడా ఉంది వాళ్ళల్లో. చూసారు కదా, మా బుడ్డోడి నుంచోరా వీడియో కోసం అంటే వాడి స్టైల్ స్టైల్ కాదు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు, మూఢనమ్మకం అనుకుంటారనమాట. పిల్లలు లేకపోతే ముడుపు కట్టినంత మాత్రాన పిల్లలు పుడతారా, అబ్బా ఇవంతా ఫేక్ అని చెప్పేసి. కానీ రియల్గా జరుగుతుందండి, జరిగిద్ది. నమ్మకుంటే ఖచ్చితంగా తప్పకుండా ఒకసారి చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. మీకు కనుక వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి.